అందరికీ నమస్తే, welcome back to Lucky's Kitchen. ఈరోజు మన వీడియోలో కొబ్బరి కారం ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని దూరగా వేగనివ్వాలి. ఇది లైట్గా వేగిన తర్వాత దీంట్లో 1 స్పూన్ తెల్ల నువ్వులు వేసి అన్నిటినీ బాగా వేగనివ్వాలి. ఇవంతా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి సపరేట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని దాంట్లో ఒక 20 ఎండుమిర్చిని తీసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందాక వేయించి పెట్టుకున్న శనగపప్పు, జీలకర్ర, ధనియాలు, మెంతులు అవన్నీ కూడా దీంట్లో వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూస్తున్నట్టుగా అదంతా ఒక కారంలా అయిపోయింది కదా. దీంట్లోకి ఇప్పుడు 1 కప్ కొబ్బరి పీసెస్ని వేసుకొని దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కారంకి పోపు కోసం ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ లేదా మీకు తగినంత ఆయిల్ వేసుకొని దాంట్లో తాలింపు గింజలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, తెంపి పెట్టుకున్న ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు ఇవన్నీ వేసి బాగా వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న కారాన్ని దీంట్లో వేసుకోవాలి. అంతే, 2 మినిట్స్ స్టవ్ పైన ఇది బాగా తిప్పుకొని పక్కన పెట్టుకుంటే కొబ్బరి కారం రెడీ. చూడడానికి ఈజీగా చిన్నగా కనిపించే ఈ రెసిపీ టేస్ట్లో మాత్రం చాలా పెద్దది. వేడివేడిగా అన్నంలో వేసుకొని తింటే ఆ టేస్టే వేరు. మీరు కూడా మీ ఇంట్లో ఈ కారాన్ని ట్రై చేయండి. ఇది మీ ఇంట్లో కొత్త వాసననే కాదు, కొత్త రుచిని కూడా తీసుకొస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thanks for watching.